గురువులకు పాదాభివందనాలు. ఇక్కడ విచ్చేసిన సాధకులకు నా నమస్కారాలు. గురుదంపతులు పూజ్య స్వామి దయానంద సరస్వతి గారి బోధను, వారి శిష్యులైన పరమార్థానంద గారి బోధలు విని వారి ఆశీస్సులతో అనేక గ్రంథాలు రాసిందే కాక ముఖ్యంగా Bhagavadgita మూడు షట్కాలను, ఇంకా సంక్షిప్త Bhagavadgita ను అలు పెరగకుండా రాసి మాకు అందించారు రాజశ్రీ మేడం గారు. ఇవి శిష్యులకు ఇచ్చిన ఫలాలు. ఆ ఫలాలలో కొన్నింటిని చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆవిడ బోధలో స్పష్టత ఉంటుంది, నూతనత్వం ఉంటుంది. ఒక క్రమ పద్ధతిలో జరిగిన క్లాసుల్లోనివి టూకీగా చెప్పి శిష్యులకు బోధ అర్థమయ్యేటట్టు చెబుతారు. క్లాసు రూమ్ టీచింగ్ లాగా ఉంటుంది ఆవిడ బోధ. Bhagavadgita లో మొదటి ఆరు అధ్యాయాలు త్వంపద విశ్లేషణ ఉంటుందని, రెండవ షట్కంలో తత్పద విశ్లేషణ, మూడవ షట్కంలో అసిపద విశ్లేషణ ఉంటుందని, ఈ మూడు షట్కాల్లోనూ జీవ ఈశ్వర ఐక్యం గురించి అంటే అసిపద విశ్లేషణను, జ్ఞానయోగ సాధనల విలువలైన మూడో షట్కంలోని పదమూడు, పద్నాలుగు, పదిహేను అధ్యాయాలను ఆత్మజ్ఞానం గురించిన అద్భుతంగా బోధించారు. పదహారు, పదిహేడు అధ్యాయంలోని జీవన విధానం గురించి ఎంతో ముఖ్యమైన అంశాలను చాలా బాగా రాశారు, వివరించారు. ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది మేడం గారి బోధ. గీత రెండవ అధ్యాయమైన జ్ఞానయోగం గురించి చాలా వివరంగా ఆత్మనిత్యం, ఆత్మసత్యం, ఆత్మ సర్వవ్యాపకం, అప్రమేయం, అకర్త, అభోక్త, ఆత్మ నిర్వికారం అని చైతన్య లక్షణాలు ఐదింటిని పదే పదే అలు పెరగకుండా వివరిస్తారు. Bhagavadgita ఉపనిషత్తుల సారం కాబట్టి ఉపనిషత్తుల ఉదాహరణలను అలుపెరగకుండా సందర్భం వచ్చినప్పుడల్లా చెబుతూ ఉంటారు. కర్మయోగం గొప్పదా, జ్ఞానయోగం గొప్పదా అనే దాని గురించి చాలా గంభీరంగా రెండూ చేయాలని, కర్మయోగం చేసి చిత్తశుద్ధి పొంది జ్ఞానయోగాకి రావాలి, కర్మ నిర్వచనం ఈశ్వరార్పణ బుద్ధితో చేసి ఈశ్వర ప్రసాద బుద్ధితో స్వీకరించాలని ఎప్పుడూ మనసుకు హత్తుకుపోయేటట్టు చెబుతారు. ముఖ్యంగా గ్రంథ గ్రంథి శ్లోకాల గురించి చెప్పేటప్పుడు శంకరుల వారి భాష్యంతో చాలా వివరంగా బోధించారు. ఆత్మజ్ఞానం సారాంశం అహం బ్రహ్మాస్మి, నేను ఈజకులు బ్రహ్మ ఈజకులు నేను చైతన్యపరంగా బ్రహ్మ అనే విషయం గుర్తుంచుకుంటే ఎవరి మీద ఆధారపడకుండా మీ మీద మీరు ఆధారపడండి అని పదే పదే చెబుతారు. ఇంకా శ్రవణం, మననం, నిధిధ్యాసన గురించి చెప్పేటప్పుడు శ్రోతే బ్రహ్మనిష్ట కలిగిన గురువుల ద్వారానే వినాలి, సొంతంగా ఎవరికి వారే చదువుకోకూడదని చెప్పేటప్పుడు వారి గురువైన పరమార్థానంద స్వామీజీని గుర్తు చేసుకుంటారు. శిష్యులకు కూడా స్వామీజీని గుర్తుండిపోయేటలా బోధిస్తారు. పదమూడో అధ్యాయంలోని మనిషి పాటించవలసిన ఇరవై విలువల గురించి చాలా అమోఘంగా వివరించారు. ఈ ఇరవై విలువలను అర్థం చేసుకుని పాటిస్తే ఆత్మజ్ఞానం కలుగుతుంది. నేను మనసు కాదు, మనసులో వచ్చే ఆలోచనలను సాక్షిభూతంగా చూసి జ్ఞాన నిష్టలో నిలబడితే మనకు తెలియకుండానే ఈ విలువలను అలవర్చుకుంటారని చాలా చాలా బాగా వివరించారు.
ఇలా ఎన్నో Bhagavadgita మూడు షట్కాలను వారానికి రెండు క్లాసులు కాడికి చెప్పి మమ్మల్ని పునీతులను చేశారు. రోజు చదువుకోవటానికి వీలుగా సంక్షిప్త Bhagavadgita ను అందించారు. ఇప్పుడు ఎంతో కష్టమైన బృహదారణ్యక ఉపనిషత్తు రాయటమే కాక మరల బోధ కూడా చేస్తున్నారు. పరమార్థానంద స్వామి వారు ఉపనిషత్తుల క్రమపద్ధతిలో ఒకదాని తర్వాత చెప్పన్నారని చెబుతూ అదే పద్ధతిలో గురు దంపతులు ఇద్దరూ పాటిస్తున్నారు. ఇలాంటి గురువుల ద్వారా మనం శాస్త్ర అధ్యయనం చేసే భాగ్యం పొందటం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండాలి. హరి ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః.